దేవుని నామం బహుగంభీరమైనది, దేవుని సింహాసనం బహుఘనమైనది. మూడవదిగా దేవుని ప్రేమ చాలా గొప్పది. దేవుని నామం బహుగంభీరమైనదని మొదటి నుంచి 3 వచనాలు, దేవుని సింహాసనం గొప్పతనాన్ని గురించి 4 నుంచి 6 వచనాలు, దేవుని ప్రేమను గురించి 7 నుంచి 9 వచనాల్లో మనం చూడొచ్చు. 113వ కీర్తనలో యెహోవాను స్తుతించుడి, యెహోవా సేవకులారా ఆయనను స్తుతించుడి. ఇది మొదలుకొని ఎల్లకాలం యెహోవా నామం సన్నుతింపబడును కాక. ఏమన్నాడమ్మా? ఇది మొదలుకొని ఎల్లకాలం యెహోవా నామం సన్నుతింపబడును కాక. భగవంతుడు నీ నుంచి నా నుంచి ఏమీ ఆశించట్లేదండి. శుభ్రంగా బ్రతకాలని, తద్వారా ఆయన నామానికి ఘనకీర్తి తీసుకురావాలని, అంతే. మనల్ని బట్టి ఆయన మహిమ పొందాలి. తల్లిదండ్రులు కూడా ఇదే కోరుకుంటారండి. ఒక తండ్రి ఏ విధంగా, తల్లి ఏ విధంగా ఉంటుందో మనస్సు, అదేవిధంగా భగవంతునికి మన పట్ల తన ప్రణాళిక ఉంది. మన నుంచి మనం ఏదో డబ్బు పట్టుకు రావాలని, మనం ఏదో గొప్పగా ఆయనకి బలివ్వాలని, గొప్ప గొప్ప దూడలు అక్కర్లేదు, గొప్ప గొప్ప ఎద్దులు అక్కర్లేదు, ఆయనకి మేకలు గొర్రెలు అక్కర్లేదు. ఆయనకి ఇష్టమైనది స్తుతి. మన ద్వారా ఆయనకి ఇతరులు భగవంతుని పొగడగలగాలి. ఆయన్ని ఎల్లకాలం ఎప్పుడు ఆయన నామం సన్నుతింపబడుతూ ఉండాలి మన ద్వారా. మనం అనేకసార్లు నమ్మకంగా ఉంటాం, కొన్నిసార్లు నమ్మకాన్ని కోల్పోతూ ఉంటాం. ఏదేమైనా మన బ్రతుకు ఎప్పుడు స్థిరంగా ఉండాలని, నిలకడ స్థిరంగా ఉండాలని భగవంతుడు ఇష్టపడుతున్నాడు. ఈ ఉదయకాల సమయంలో సూర్యోదయం మొదలుకొని సూర్యాస్తమయం వరకు యెహోవా నామము స్తుతి నొందదగినది. అనగా మన సాక్ష్యాన్ని ఎప్పుడూ కాపాడుకుంటూనే ఉండాలి. మన సాక్ష్యం కాపాడబడితేనే భగవంతుడు స్తుతింపబడతాడు. ఒకవేళ పగలు నమ్మకంగా ఉండి మధ్యాహ్నం నమ్మకం లేకపోక మరలా రాత్రి నమ్మకంగా లేకపోగా భగవంతుడు దుఃఖపడుతూ ఉంటాడు. ఆయన నామం ఎలా స్తుతి నొందుతుంది? సూర్యోదయం మొదలుకొని సూర్యాస్తమయం వరకు ఆయన నామం గొప్పదటండి, బహు గంభీరమైనది. అందుకే మన జీవితాల్లో ఆయనకు స్తుతి చెల్లించడం కంటే ఘనమైనది ఏమీ లేదు. మన బ్రతుకు ద్వారా మనం గొప్ప సువార్తికులం, సువార్తలా ఉండాలని భగవంతుడు ఇష్టపడుతున్నాడు. మనం కూడా ఆయన నామాన్ని ధరించుకున్నాం, ఆయనలో ఉండడానికి ఇష్టపడ్డాం, ఆయనలో ఉండాలని, ఆయనలా మాట్లాడాలని, ఆయనలానే మన ప్రవర్తన ఉండాలని. మన ఇల్లు ఏసు ఇల్లులా ఉండాలి. మన పక్కన కూర్చుంటే ఏసు వాసన రావాలి. మన పక్కన కూర్చుంటే ఏసు వాసన రావాలి. ఆ ఇంట్లో అత్తరు గుప్పు గుప్పుమంటుంది. అత్తరు ఎవరి మీద చల్లబడింది? ప్రభువు మీద చల్లబడింది. ఈ వార్తను ఎటు వెళ్తుంది? చుట్టుపక్కల ఇంట్లోకి వెళ్తుంది. ఆ ఊరంతా కప్పేసింది. మనం మన జీవితాల్లో సాక్షి జీవితం గొప్పది, మన బ్రతికే గొప్పది. మన వెనకాల మాట్లాడుకుంటూ ఉంటారే, అది చాలా గొప్పది. నెగిటివ్స్ ఉంటాయి, ఉండకపోదు, మనుషులం కదా. కానీ అన్నిటికంటే ముఖ్యంగా క్రైస్తవ జీవితం సౌభాగ్యవంతమైన జీవితం. ఈ జీవితంలో కుటుంబంలో ఆయన గురించిన మాటలు, కుటుంబంలో ఆయన గురించిన పాట, ఆయన గురించిన ఆరాధన, తల్లిదండ్రులు, బిడ్డలు, మనవలు, ఇల్లంతటి. అందుకే నేను చాలాసార్లు చెప్తాను, ఆదివారం ఎవరు ఇంట్లో ఉండకూడదు. ఆనాడు ఫరో మొట్టమొదట మీరు వెళ్ళరండి అన్నాడు. ఎగ్జామ్షన్ ఇస్తూ వచ్చాడు. చివరిగా మోషే అంటాడు ఫరోతోటి, ఒక్క డెక్క కూడా విడిచిపెట్టం మేము. మా పిల్లలు మాతో రావాలి, మా పెద్దలు మాతో రావాలి, స్త్రీలు రావాలి, పురుషులు రావాలి.
ప్రతి జంతువు మాతో రావాల్సిందే. ఒక డెక్ అంటే కాళ్ళకు ఉండేటాన్ని డెక్కలు అంటాం కదా. ఒక్క జంతువు కూడా విడిచిపెట్టం. పూచిక పుల్లతో పాటు ఇంటిల్లిపాతిని మేము వెళ్ళాలి, భగవంతుని ఆరాధన చేయాలి. ఇది సూత్రం. పూచిక పుల్లతో పాటు రావాల్సిందే, ఎవరు మేము ఆగం అన్నాడు. అనగా ఆయన స్తుతించడానికి ఆదివారం పరిశుద్ధ దినం లేదా కుటుంబ ప్రార్థన, వ్యక్తిగత ప్రార్థన, ఏ సందర్భమైనా కూడా ఆయన స్తుతించడానికి మనం ఎక్కువ సమయాన్ని కేటాయించాలి. నా మట్టుకు నేను కూడా అనేక సార్లు ఆయనకి ఇవ్వవలసిన సమయాన్ని ఇవ్వలేదు, ఆయన్ని గణపరచవలసిన సమయంలో గణపరచలేదు. తర్వాత బాధపడితే ఉపయోగమే ఉంది. నేడు అనే సమయం ఉండగానే మళ్ళీ మనం కరెక్ట్ చేసుకోవాలి, భగవంతుని దగ్గర ముందుకు వెళ్ళిపోతూ ఉండాలి. ఇది మొదలుకొని 113వ కీర్తన 2వ వచనం, ఇది మొదలుకొని ఎల్లకాలం ఎప్పుడు పగలు రాత్రి, ఉదయం మధ్యాహ్నం సాయంత్రం రాత్రి, ఏ జామున లేచినా కూడా మనం ఆయన నామం మన ద్వారా, మన ఇంట్లో ఉన్నా, పనిచేసే స్థలంలో ఉన్నా, ఎక్కడున్నా కూడా ఆయన నామం మన ద్వారా మహింపరచబడాలి. మనల్ని బట్టి ఆయన నామానికి అవమానం తీసుకురాకూడదు. సూర్యోదయం మొదలుకొని సూర్యాస్తమయం వరకు యెహోవా నామం స్తుతి నొందదగినది. స్తోత్రం ప్రభు. సూర్యోదయం మొదలుకొని సూర్యాస్తమయం వరకు యెహోవా నామము స్తుతి నొందదగినది. గొప్ప మాట అండి. అనగా నేనేం చెప్తానంటే, స్తుతి అనగా హల్లెలూయా స్తోత్రం అని చెప్పడం ఒకటే కాదు, మన బ్రతికే ఆయనకి ఇవ్వవలసిన స్తుతి. మన జీవితం, మన నడవడిక, మన మాట, మన క్రియలు. అందుకే నా మటుకు నేను పరిశీలన చేసుకున్నాను, ప్రభువా, ఈ శరీరం ద్వారా నీకు స్తుతి దొరుకుతుందా? ఈ కుటుంబం ద్వారా నీకు స్తుతి దొరుకుతుంది ఎల్లకాలం?
ఆయన గొప్ప నామం ధరించుకుని ఉన్నాం, పేరు పెట్టబడ్డాం, క్రైస్తవులుగా పిలువబడుతున్నాం. తండ్రి సృష్టికర్త మాకు సహాయకుడిగా ఉన్నాడు. నేను అనిపిస్తుంది నీ దగ్గర అంత నమ్మకంగా లేమేమో ప్రభువా. అప్పుడప్పుడు ఎల్లకాలం అన్నాడు, మనం కొంతకాలం ఆయన పక్కన పెడతామేమో, కొంతకాలం మన సొంత నిర్ణయాలు తీసుకుంటామేమో, కొంతకాలం ప్రార్థన చేయకుండా ఉంటామేమో, కొంతకాలం బైబిల్ చదవమేమో, కొంతకాలం వాక్యాన్ని వినడానికి ఇష్టపడమేమో, రోజు ఈ బాధ ఏంటి అనుకుంటామేమో. భగవంతుడు అంటాడు, సూర్యోదయం మొదలుకొని సూర్యాస్తమయం వరకు యెహోవా నామము స్తుతి నొందదగినది. అనగా సూర్యోదయం మొదలుకొని సూర్యాస్తమయం వరకే మనుషులు కనబడతాం. వారి ఎదుట మన ప్రవర్తన ఎప్పుడు కూడా భగవంతుని స్తుతించేదిగా ఉండాలి. ఇది లెక్క. మంచిది. 4వ వచనం, యెహోవా అన్యజనులందరి ఎదుట మహోన్నతుడు, ఆయన నామం, ఆయన మహిమ ఆకాశ విశాలమున వ్యాపించినది. ఎంత ఎంత గొప్ప మాటలు చూడండి. 4 నుంచి 6 నుంచి మనం చూస్తే, 4వ వచనం నుంచి 6వ వచనం వరకు, యెహోవా అన్యజనులందరి ఎదుట మహోన్నతుడు, మహా ఉన్నతుడు, ఆయన మహిమ ఆకాశ విశాలమున వ్యాపించి ఉన్నది. 5వ వచనం, ఉన్నతమందు ఆసీనుడై ఉన్న మన దేవుడైన యెహోవాను పోలి ఉన్నవాడెవడు? ఆయన భూమి ఆకాశములను వంగి చూడను అనుగ్రహించుచున్నాడు. ఆయన భూమిని ఆకాశాన్ని వంచుతాడట, మనల్ని చూస్తాడు. చూడండి 4 నుంచి 5లో, యెహోవా అన్యజనులందరి ఎదుట మహోన్నతుడు, ఆయన మహిమ ఆకాశ విశాలమున వ్యాపించినది. ఉన్నతమందు ఆసీనుడైన మన దేవుడైన యెహోవాను పోలి ఉన్నవాడెవడు? వేల్పుల్లో మనం నిర్గమకాండం 15 అధ్యాయంలో చూస్తాం. వేల్పులలోని సముడెవడు? నిర్గమకాండం 15 అధ్యాయమే కదమ్మా.
ఏమనుంది? వేల్పులలో నీ వంటి వాడెవడు? పరిశుద్ధతను బట్టి నువ్వు మహనీయుడు, స్తుతి కీర్తనలను బట్టి పూజ్యుడు, అద్భుతములు చేయవాడు, నీ వంటి వాడెవడు? స్తోత్రం ప్రభు. యెహోవా యుద్ధశూరుడు, యెహోవా అని ఆయనకు పేరు. యెహోవాయే నా బలం. నిర్గమకాండం 15వ అధ్యాయం 2వ వచనంలో ఏమన్నాడు? యెహోవాను గురించి గానం చేసేదను, ఆయన మిగుల అతిశయించి జయించెను. ఆయన నామం జయం, ఆయన నామం బలం, ఆయన నామంలోనే శక్తి మనకి, ఆయన నామంలోనే ఆరోగ్యం, ఆయన రెక్కల క్రింద మనకు ఆరోగ్యం అండి. యెహోవాయే నా బలం, యెహోవాయే నా గానం, ఆయన నాకు రక్షణయు, ఆయన నా దేవుడు. ఆయన వర్ణిస్తాను. వర్ణించడం అంటే ఎలా తెలుసు ఆయన ముఖం? ఆయన ముఖం మనకెలా తెలుసు? ఆయన గురించి మనకు తెలిసి ఉంటే వ్యక్తిగతంగా మనం చెప్పొచ్చు, వర్ణన చేయొచ్చు. అందుకే మన సాక్షి జీవితం జాగ్రత్తగా ఆయనతో గడిపినటువంటి క్షణాలను జాగ్రత్తగా మెమరీ చేయాలి. మెమరీ చేయడమే కాదు, నెమరు వేయాలి. యెహోవాయే నా బలం, నా గానం, ఆయన నాకు రక్షణయు, ఆయన నా దేవుడు, ఆయన వర్ణిస్తాను. ఆయన నా పితరుల దేవుడు, ఆయన మహిమను తుంచెదను. ఉన్నతమందు ఆసీనుడైనటువంటి వాడు. ఏమనుందమ్మా? ఉన్నతమందు ఆసీనుడైన మన దేవుడని యెహోవాను పోలి ఉన్నవాడెవడు? ఆయన భూమి ఆకాశములను వంగి చూడని అనుగ్రహించుచున్నాడు. ఎన్నో చెప్పాలన్నది కానీ సమయం తక్కువగా ఉంది. 7వ వచనం, ప్రధానులతో, తన ప్రజల ప్రధానులతో వారిని కూర్చుండి పెట్టుటకి ఆయన నేల నుండి దరిద్రులను లేవనెత్తువాడు, పెంట కుప్ప మీద నుండి బీదలను లేవనెత్తువాడు. ఆయన సంతులేని దాన్ని ఇల్లాలుగాను కుమారుల సంతోషము గల తల్లిగాను చేయును అని వ్రాయబడింది. ప్రధానులతో, తన ప్రజల ప్రధానులతో. స్తోత్రం. అందుకే ఈ మాట చదువుతున్నప్పుడల్లా ఎవరికైనా ఆర్ద్రత రావాల్సిందే. ఆయన ఒక మాట ఉంటుంది, 63వ కీర్తనమ్మ. ఆయన చూడండి ఎక్కడ మనం చూసాం, ఆయన విధవరాండ్రను న్యాయం చేసేవాడు, బేదలను కరుణించేవాడు, ఆయన ఏకాంగులను సంసారులుగా చేసేవాడని 63లో చూసామా. 68వ అధ్యాయం, 68వ అధ్యాయము 5వ వచనం, తన పరిశుద్ధాలయమందుండు దేవుడు తండ్రి లేని వారికి తండ్రియు, ఏమనుందమ్మా? తండ్రి లేని వారికి తండ్రియు, విధవరాండ్రకు న్యాయకర్తని అయి ఉన్నాడు. దేవుడు ఏకాంగులను సంసారులుగా చేయవాడు. దేవుడట ఏకాంగులను సంసారులుగా చేస్తాడట. ప్రధానులతో మనం ఊహించమండి, మనకి గొప్ప ఆధిక్యస్తాడు. మనకు అర్థం కాదు, ప్రభువా ఇది నా వల్లే జరిగిందంటవా అన్నంతగా దేవుడు మన క్వాలిఫికేషన్ లేదు, క్వాలిఫికేషన్ అర్హత లేని దాన్ని పొందడం కృప. ఆయన కృప ద్వారా రక్షించబడ్డాం మనం. మన నీతి కాదండి, మన నీతట మురికి గుడ్లట. మనం ఆయనకి మురుగుడ్లుగా కనబడతాం. ప్రధానులతో, తన ప్రజల ప్రధానులతో వారిని కూర్చుండి పెట్టుటకే ఆయన నేల నుండి దరిద్రులను లేవనెత్తువాడు, పెంట కుప్ప మీద నుండి బేదలను పైకెత్తువాడు. నీ సిచ్యువేషన్ నా సిచ్యువేషన్ అది, నీ సాక్ష్యము నా సాక్ష్యమే. నువ్వు 68వ కీర్తనలు ఇప్పుడే చదివాం. ఆయన సంతులేని దానిని ఏమన్నాడండి? తండ్రి లేని వారికి తండ్రి అట, విధవరాండ్రికి న్యాయకర్తట, ఏకాంగులను సంసారులుగా చేసే దేవుడట. అందుకే యెహోవా దరిద్రుల మొర్ర ఆలకించేవాడట, ఖైదులో ఉంచబడిన వారిని ఆయన తృణీకరించేవాడు కాదు అని 69వ కీర్తన 33వ వచనంలో మనం చూడవచ్చు. ఏమన్నాడు? యెహోవా దరిద్రుల మొర్ర ఆలకించేవాడు, ఖైదులో నుంచబడిన వారిని తన వారిని ఆయన తృణీకరించేవాడు కాదు. ఈరోజు ఖైదు అనగా బందీగా, లేదా రోగిష్టిగా, లేదా అప్పుల పాలైన వాడుగా నువ్వే సిచ్యువేషన్లోనే ఉండొచ్చు, కానీ దేవుడు వారు మొర్ర ఆలకించేవాడు.
ఆయన మహోన్నతుడు, ఆయన మహోన్నతుడు, మహా ఉన్నతుడు. ఆయన మహోన్నతుడైనా కూడా నిన్ను పెంట కుప్పల మీద నుండి, ఎవరుంటారండి పెంట కుప్పల మీద? ఎవరుంటారు? బేదవాడే, తినడానికి తిండి లేనివాడే. వాడు ఎక్కడుంటాడు? పెంట కుప్ప మీద ఉంటాడు. అయితే ఎక్కడ తీసుకెళ్తాడు? ప్రధానులతో, తన ప్రజల ప్రధానులతో వారిని కూర్చుండబెట్టుటకే ఆయన అసలు మన జీవితాల్లో ఊహించమండి. ఒక పొజిషన్లో మనం ఉన్నామంటే ఇది నా వల్ల కాదు ప్రభువా, నీది, నీ కృప. ఆయన మహోన్నతుడు అయినా కూడా వినయ మనస్సు గలవారి యొద్ద నివసించడానికి ఇష్టపడతాడు. మంచిది. ఆయన ఒక్కొక్కటి మనం చదువుతుంటే 7వ వచనంలో ప్రధానులతో, తన ప్రజల ప్రధానులతో వారిని కూర్చుండబెట్టుటకే. తర్వాత ఆయన చూడండి, మనం స్తుతించడానికి ఎంత అద్భుతమైన కారణం. ఆయన మనల్ని నేల నుండి లేవనెత్తువాడు, పెంట కుప్పల మీద నుండి బేదల పైకెత్తువాడు, సంతులేని దాన్ని ఇల్లాలుగాను కుమారుల సంతోషం గల తల్లిగాను ఆయనే చేయాలి. ఈ కారణాన్ని బట్టి ఏమన్నాడు? యెహోవాను స్తుతి. నేను మరలా చెప్తాను, చాలాసార్లు ఈ మాట మనం చూసాం. ఆయనే స్తుతించడానికి కారణం వెతుక్కోవాలి. కారణం చూపి అస్సలు వదలకూడదు. ప్రభువా నీకు స్తోత్రం అని చెప్పగలగాలి. నిన్న మనం చూసాం 112వ కీర్తనలో, సమాజంలో యథార్థవంతుల సభలో ఎక్కడ ఆయన నామాన్ని కూర్చుంటారు అక్కడ ఆయన గురించి కనపరచాలి, సాక్ష్యం చెప్పగలగాలి. యెహోవాను స్తుతించుడి, ఇది మొదలుకొని ఎల్లకాలం అండి, ఎల్లకాలం ఎల్లకాలం మనం ఆయన స్తుతించాలి అన్నారు. భగవంతుడు మన జీవితాల్లో చీకట్లో ఉన్నాం మనం, ఆశ్చర్యకరమైన తన వెలుగులోకి మనల్ని పిలిచాడు. ఇప్పుడు పిలువబడిన నీవు ఆయన గుణాతిశయములను అనగా ఆయన నామాన్ని ప్రచురం చేయాలి. నిన్ను చూస్తే ఇతరులు ప్రభువుని అర్థం చేసుకోగలగాలి. నిన్ను చూస్తే నీ మాట, నీ నడవడిక, నీ ప్రవర్తన చూచిన వెంటనే ప్రభువు గుణాతిశయాలు కనబడాలి. అందునిమిత్తమే ఆయన నామాన్ని మహిమపరచాలనే, ఆయన నామం ఆయనకి స్తుతి కలగాలనే నిన్ను ఆయన ఏర్పరచబడిన వంశం అట. రెండు, రాజులైన యాజక సమూహం అట, పరిశుద్ధ జనమట, దేవుని సొత్తైన ప్రజ. ఒకప్పుడు ప్రజగా లేం, దేవుని ప్రజ అయిపోయామట. ఒకప్పుడు శత్రువులు, బలహీనులు, పాపంలో ఉన్నవారు. ఇప్పుడు ఆయన కుమారులు అయ్యాం, క్రైస్తవులమయ్యాం, పరిశుద్ధులమయ్యాం, ఆత్మీయులమయ్యాం, విశ్వాసులమయ్యాం. ఇంకా ఎన్ని పేర్లు ఉన్నాయో. ఇది మొదలుకొని యెహోవా నామము సన్నుతింపబడును కాక. ఇది మొదలుకొని ఎల్లకాలం. ఈ మాట చెప్పాలంటేనే సంతోషంగా ఉంది నాకు. ఇది మొదలుకొని ఎల్లకాలం యెహోవా నామం సన్నుతింపబడును కాక. గాడ్ బ్లెస్ you అమ్మా.